ఆసుపత్రిలో కేసీఆర్ బాగోగులు చూసుకుంటున్న కవిత. మాజీ సీఎం కేసీఆర్ ఆరోగ్య విషయంలో తీవ్రత తగ్గలేదు. ఇటీవల ఆయనకు జ్వరం వచ్చిన సంగతి తెలిసిందే. మొదటగా ఇంట్లోనే చికిత్స తీసుకుంటూ విశ్రాంతి తీసుకున్న కేసీఆర్ ఆరోగ్యం కొద్దిగా విషమించడంతో కుటుంబ సభ్యులు అప్రమత్తమయ్యారు. ఎటూ ఆలస్యం చేయకుండా ఆయన్ను సోమాజిగూడలోని యశోద ఆసుపత్రికి తరలించారు. వైద్యులు ప్రాథమికంగా పరిశీలించిన తర్వాత ఆయనకు వైరల్ జ్వరం ఉండే అవకాశం ఉందని భావించారు. తదనుగుణంగా పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిని చూసేందుకు ఆయన కుమార్తె కల్వకుంట్ల కవిత ఆసుపత్రికి చేరుకున్నారు. ఈరోజు ఉదయం నిదానంగా తన బంజారాహిల్స్ నివాసం నుంచి బయలుదేరిన కవిత తల్లి శోభతో కలిసి యశోద ఆసుపత్రికి వెళ్లారు. అక్కడికి వెళ్లిన తర్వాత కవిత తండ్రి పక్కనే గడిపి ఆయన ఆరోగ్య పరిస్థితిని దగ్గర నుంచి పరిశీలిస్తున్నారు. తల్లి శోభ కూడా వెంటనే అక్కడ ఉండి ఆయనకు మానసిక ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేసీఆర్ ఆరోగ్యంపై ఆసుపత్రి వర్గాలు కూడా స్పష్టత ఇచ్చాయి. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, ఎలాంటి ఆందోళన అవసరం లేదని డాక్టర్లు వెల్లడించారు. అవసరమైన అన్ని వైద్య పరీక్షలు పూర్తయ్యే వరకు ఆయన ఆసుపత్రిలోనే ఉంటారని తెలుస్తోంది. ఇక కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు, ఆయనకు నిష్ఠతో ఉండే అభిమానులు మాత్రం కేసీఆర్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. అటు రాజకీయంగా గడిచిన నెలల్లో కేసీఆర్కు వరుస ఒడిదుడుకులు ఎదురైనా ఆయన ఆరోగ్యంపై ఇప్పుడు అందరి దృష్టి సారించింది. ఒకవేళ మాజీ సీఎం పూర్తిగా కోలుకొని తిరిగి బహిరంగంగా కనిపిస్తేనే పార్టీ శ్రేణులు ఊపిరి పీల్చుకోగలుగుతారు.